దేవుని భయము ఉన్నవాడు ఎక్కడైనా భయపడతాడు. దేవుని పైన భయం ఉన్నవాడు ఒంటరిగా ఉన్నా భయపడతాడు. సంఘంలో ఇంకా క్రమంగా ఉంటాడు. ఎంతమంది మహారాష్ట్ర మరాఠీ ఎంతమంది మాట్లాడతారు ఇక్కడ కదా? మీ మహారాష్ట్రలోనే నిన్ననే ఒక అమెరికా నుంచి ఒక సేవకుడిని అరెస్ట్ చేసిపోయారు. ఆయన పాపం, ఆయన అమెరికాలో రిటైర్డ్, ఆయన దానికి ఏంటంటే ఆర్మీ ఆఫీసర్. తను అంత ఉద్యోగం వదులుకొని ఇండియాకు వచ్చి సువార్త చేస్తే పట్టించారండి అన్ని. ఇప్పుడు అమెరికా గవర్నమెంట్ వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఆయనతో పాటు ఇద్దరు సేవకులను అరెస్ట్ చేశారు. మన దగ్గర తిన్నీకి ఉంది, తాగనీకి ఉంది, బోధించడానికి ఉంది, ఆయన కూడా వినడానికి మీకు లేకపోతే సిగ్గుచేటు మనకు. ఇంకా దేవుణ్ణి ఏం ఎదుగుతాం? ఇంకా ఆరాధనలో ఏడవడం కాదండి, బతికి చూపెట్టాలి మనం. మన పిల్లలు ఎదుగుతూనే మనకు ఆనందం. ఈ ఎదుగుదల లేకపోతే ఆ కుటుంబంలో ఎంత బాధ ఉంటుందో ఆ తల్లిదండ్రులకు మాత్రమే తెలుసు. దేవుని సంఘంలో ఉన్న సంఘస్థులు అందరూ ఎదగాలని దేవుని ఆనందం. ఒకవేళ ఆ సంఘం ఎదగకుండా అలానే ఉంది అని అంటే నిజంగా దేవునికి ఎంత బాధ ఉంటుందో తెలుసా? ఆయనకు శత్రువు కాకండి దయచేసి.